అలంకరించిన కూటమి నాయకులకి, అబద్దయ్య గారికి, అలాగే ప్రముఖులందరికీ, జానకీదేవి మేడంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నది ఈ రైస్ కార్డ్స్ అందరికీ కూడా ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం ఇస్తున్న ఈ రైస్ కార్డుకి సంబంధించి గతంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగించి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మనకి ఇస్తున్న ఈ క్యూఆర్ కోడ్తో కూడిన రైస్ కార్డ్స్ అందరికీ కూడా మన అర్బన్లో మొత్తం ఇరవై రెండు వేల కార్డులు ఉన్నాయి. ఇరవై రెండు వేల కార్డులు మన రేషన్ షాప్ డీలర్లు మరియు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా అందరికీ అందే విధంగా ఇస్తా దానికి సంబంధించిన కార్యక్రమాన్ని ఈరోజు మనం రత్నాల చెరువులో ఏర్పాటు చేసుకున్నాము. ఈ రత్నాల చెరువులో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం సంబంధించి ఎవరైతే మనకు కూటమి నాయకులు ఉన్నారో అందరూ కూడా ఈ ఆ లబ్ధిదారులందరికీ వాళ్ళకి ఆ క్యూఆర్ కోడ్తో కూడిన ఆ స్కాన్ కార్డుని అందజేయవలసిందిగా కోరుతున్నాం. రీప్లేస్మెంట్తో పాటు ఇప్పుడు ఏదైతే మనకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మొత్తం కూడా మనకు ఏడు వేల మంది మనకు అప్లై చేసుకున్నారు. ఏదైనా మెంబర్ ఎడిషన్ కానీ, కొత్త కార్డులు కానీ, స్ప్లిట్టింగ్ కానీ. ఈ ఏడు వేల మందిలో వాళ్ళ అర్హతను బట్టి ఆరు వేల రెండు వందల ముప్పై ఏడు కార్డులు మనం యాక్సెప్ట్ చేయడం జరిగింది. అవి కూడా ఇప్పుడు ఏదైతే మీరు అన్నారో రీప్లేస్మెంట్తో పాటు అవి కూడా కలిపి వచ్చినాయి అనమాట. అవి కూడా మనకు కొత్త కార్డులు వచ్చేదానికి అరౌండ్ మండలం మొత్తం మీద ఎనిమిది వందల ముప్పై కార్డులు మన కొత్త కార్డులు వచ్చినాయి అనమాట. స్ప్లిట్టింగ్ వచ్చేదానికి వెయ్యి దాకా స్ప్లిట్ ఫ్యామిలీ స్ప్లిట్ చేసాము. మెంబర్ ఎడిషన్లు అంటే పిల్లలు పుట్టడము అలా ఉంటాయి కదా, మెంబర్ ఎడిషన్లు వచ్చేది దగ్గర దగ్గర నాలుగు వేల చిల్లర మనకు మెంబర్ ఎడిషన్లు వచ్చేది. ఏదైతే మెంబర్ ఎడిషన్ యాడ్ అయిందో ఆ యాడ్ అయిన కార్డు కూడా ఇప్పుడు వస్తుంది అనమాట. మనకు యాడింగ్తో పాటు వస్తుంది. ఈ పాత కార్డులు రీప్లేస్మెంట్ కాదు, జూన్ ముప్పైవ తారీఖు దాకా ఏదైతే జరిగిందో అటన్నీ కూడా మనకు వస్తున్నాయి అన్నమాట. దాంట్లో స్ప్లిట్టింగ్ కానీ, లేకపోతే కనుక మెంబర్ ఎడిషన్ కానీ, లేకపోతే కొత్త కార్డు కొత్తగా పెళ్ళైన కనుక ఉంటే కనుక మీరు ఇప్పుడు పెట్టుకున్న అప్లై చేసుకున్నా కానీ, సచివాలయం అప్లై చేసుకున్నా కానీ వెంటనే మీకు చే అప్రూవ్ చేసేసి తహసీల్దార్ లెవెల్లో అప్రూవ్ చేసేసి మీకు కొత్త క్యూఆర్ కోడ్తో కూడిన స్కాన్ కార్డు మీకు అందుబాటులోకి వస్తుంది.
అందరికీ తెలుసు, గతంలో మరి అనేక కుంటి సాకులు పెట్టి వారికి అర్హత ఉండా కూడా కార్డులు రద్దు చేసి పెన్షన్ కానివ్వండి, రైస్ కానీ అవన్నీ కూడా రద్దు చేసిన ప్రభుత్వాన్ని మనం గతంలో చూసాం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు. తర్వాత వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి స్మార్ట్ కార్డులు, గత కార్డుల్ని రద్దు చేసి పార్టీలకు అతీతంగా ఈ కార్డుల్ని ముద్రించి ఇది ఎలాంటి చినకకుండా ఎప్పుడు కూడా భద్రంగా ఉండేదాని ఉండే విధంగా తయారు చేసినటువంటి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉంటాం. కూటమి ప్రభుత్వం కొన్ని మరి దశాబ్దాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న టైం ఉంటే మరి ఈ యొక్క రాష్ట్రం సర్వతో అభివృద్ధి చెందుతూ ఉంటది. సంక్షేమ కార్యక్రమాలతో తో పాటు ఈ రాష్ట్రంలో మరి రాష్ట్ర రాజధాని అయినటువంటి రాజధానిని అమరావతిని అభివృద్ధి చేసుకోవడానికి మనకి ఎంతో అవకాశం ఉంటది. ఈ రాష్ట్రంలో ఇంకా అనేక రకమైనటువంటి పరిశ్రమలు రావడానికి కానివ్వండి, మరి మన పిల్లలకి మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కానీ మరి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా గతంలో ఎలక్షన్ ముందు మన ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా మన యువ నాయకుడు మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మరి IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, మరి అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, ఇటు బీజేపీ నాయకులు అందరూ కూడా కలిపి ఈ రాష్ట్రంలో మరి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని మనం మా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా ఇంటింటికి హామీ కూడా ఇవ్వడం జరిగింది ఎలక్షన్ ముందు. ఎలక్షన్ అయిన తర్వాత సంవత్సరం కాలంలోనే మరి సూపర్ సిక్స్ పథకాలు ఏముండాయో అవన్నీ కూడా మనకి ఇవ్వడంతో పాటు ఇప్పుడు కొత్తగా మరి పాత కార్డులతో పాటు కొత్తగా ఎవరో అర్హులైన పేదలు ఎవరు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకున్న ప్రతి ఒక్క ఒక్కరికి కూడా కార్డులు ఇచ్చి మరి ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇంటింటికి కూడా మరి ప్రభుత్వం పరంగా ఇస్తారు. మీరు మరి ఎక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి.
ప్రభుత్వంలో కొంతమంది రేషన్ రేషన్ కార్డులు తీసేయడం జరిగింది. ఆ విధానాన్ని మార్చుకోవడానికి మన ఎన్డీఏ ప్రభుత్వం చేసిన ఈ గొప్ప విశేషానికి మనమంతా సంతోషం వ్యక్తపరచాలి. శ్రేష్ఠ గారు చెప్పినట్టు మనకి ఎన్నో అవాంతరాలు ఉన్నా కానీ మన ప్రభుత్వం ఇప్పటికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పే ఉద్దేశంతోనే స్లిమ్ కార్డు అంటే జేబులో పెట్టుకొని బయటకు వెళ్తే ఎక్కడైనా రాజకీయ పరంగా ఎటువంటి ముద్ర లేకుండా చేసిన ఘనత మన ప్రభుత్వానికేనని చెప్పేసి అని మనం గుర్తు చేసుకోవాలి. ఇంతకు ముందు జగన్ మోహన్ ఉన్నప్పుడు ఒక ఫోటోను అలాంటి ఏంటంటే పెట్టారు, కలరు అవన్నీ. అలాంటిది లేకుండా కేవలం ఎక్కడికి వెళ్ళినా రాజకీయ ముద్ర లేకుండా ఉన్నదంటే ప్రభుత్వం అనే దానికి ఒక నిదర్శనము ఇలాంటి కార్డు స్లిమ్ స్లిమ్ కార్డు తయారు చేయడము. కాబట్టి ముందు ఎన్డీఏ ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్ తో చప్పట్లు కొట్టుకుంటే మంచిదని చెప్పేసి నా అభిప్రాయము. ముఖ్యంగా మనమంతా ఇక్కడికి కలిసి ఒక వేదికను అలంకరించిన పెద్దలందరికి కూడా ఇక్కడికి విచ్చేసి మనం ఏమేం చేసామో చెప్పుకోవడానికి ఒక అవకాశంగా కూడా కనిపిస్తుంది. అంటే ఇంతకు ముందు చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం పక్క వాళ్ళకి తీసేసిన కార్డులు అందరూ తెలుసు, అందరూ బాధపడ్డారు. ఉచితంగా ఇచ్చేదానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదలు పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించింది ఉచితంగా ఇవ్వడం.
ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గాలు ఏదైతే పొడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు అత్యధికంగా నివసించే ప్రాంతంలో రేషన్ కార్డులు తొలగించడం కానివ్వండి, పెన్షన్లు తొలగించడమే కానివ్వండి, వాటి మీద కూటమి ప్రభుత్వం రాగానే కేబినెట్ అంతా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఏదైతే అర్హులైన ప్రతి ఒక్క పేదవారికి రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్లు కానీ అందజేయాలని చెప్పి ఏదైతే ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వం వల్ల ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్నా సరే ప్రజలకు మనం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలతో పాటుగా అత్యధికంగా మనం ఏం చేయగలుగుతామా అని చెప్పి కూటమి నాయకులందరూ కూడా ఆలోచించి గతంలో వాళ్ళ సొంత ఖర్చుతో ఇచ్చినట్టుగా ఫోటోలు వేసుకొని వాళ్ళ పార్టీ రంగులు వేసుకొని కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేస్తే భావితరాల్లో ఎవరూ కూడా రేషన్ కార్డును మార్పు చేయలేక చేయలేకని విధానంగా ప్రభుత్వ లోగోతో, ప్రభుత్వ రాజముద్రతో ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు ఫోటో, కుటుంబ సభ్యుల పేర్లతో ఇవాళ కూటమి ప్రభుత్వం రేషన్ కార్డులు ప్రారంభించడం, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉండి గత ప్రభుత్వంలో తీసేసిన వాళ్ళు కానివ్వండి, పిల్లలు ఏదైనా సపరేట్గా మ్యారేజ్ అయ్యి కార్డులు సపరేట్ అయినా కానివ్వండి, గత ప్రభుత్వంలో తీసినటువంటి రేషన్ కార్డులు కానివ్వండి, ఏదైనా ఫ్యామిలీలో భార్య బిడ్డ ఉండి తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పిల్లల్ని యాడ్ చేసుకోవడంతో పాటు దరిదాపుగా నియోజకవర్గ వ్యాప్తం వ్యాప్తంగా ఎనిమిది వేల నాలుగు వందల రేషన్ కార్డుల్ని ఏటీఎం కార్డు సైజులో క్యూఆర్ కోడ్లో ఏదైతే అంత గతంలో తంబులు పడతలేదు, ముసలి వాళ్ళు అయిపోయారు, వీళ్ళ వేళ్ళు సరిగ్గా రేఖలు అరిగిపోయినాయి అనే ఇబ్బంది లేకుండా ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో ఆ క్యూఆర్ కోడ్తో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ డిపో డిపోలో అయినా సరే రేషన్ తీసుకునే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ప్రజలకి ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది రత్నాల చెరువు ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డుల్లో ప్రారంభించుకోవటం, ఏదైతే గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజున పేదలు బియ్యం కొనుక్కోలేక ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి దృష్టిలో పెట్టుకొని కేజీ రెండు రూపాయల బియ్యాన్ని ప్రవేశపెట్టారో ఇవాళ ఆ బియ్యం మొత్తం కూడా ఉచితంగా లబ్ధిదారులకు అందజేయటం, ఒకటి నుంచి పదిహేనో తారీఖు లోపు ప్రజలు వాళ్ళ సౌకర్యార్థం ఏదో ఒక టైంలో వెళ్ళి రేషన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేయటం అనేది కూడా కూటమి ప్రభుత్వానికి ఇవాళ ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి మా ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డు ప్రజల తరపు నుంచి కూడా మేము కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాం.
గత ప్రభుత్వం ఏ విధానాలను అవలంబించి ప్రజల్ని నిట్టనిలువున ముంచింది, మీకు కనపడనటువంటి దారుణమైనటువంటి నష్టాన్ని కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ఆ ప్రభుత్వ నష్టాల నుంచి బయటపడేందుకు అనేక కష్టాలను అనిపిస్తూ కూడా ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి కూటమి నేతలకు మీరు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రతి సంక్షేమ పథకంలో కూడా వారు చూపిస్తున్నటువంటి పక్కా విధానం డైరెక్ట్ గా మీకే అన్నీ కూడా ఎటువంటి మరి దాంట్లో తేడా లేకోకుండా మీకు అందే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు చేస్తూ ఉన్నది. ప్రజల కోసం నేను అనునిత్యం ప్రయోజిస్తున్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన మంగళగిరి నియోజకవర్గ రథసారథి, మీ అందరికీ తెలుసు, మంగళగిరిలో గతంలో మనం చూసాం ఎంతో మంది శాసనసభ్యులు పనిచేశారు, కానీ ఎక్కడా కూడా ఎదుగు బొదుగు లేని నియోజకవర్గం. ఆ నియోజకవర్గాన్ని ఈరోజు ఏ విధంగా రూపుదిద్దుతున్నారనేది మీకు కళ్ళకి కట్టినట్టు కనిపిస్తా ఉంది. అందుకనే మంగళగిరి నియోజకవర్గ ప్రజల అదృష్టం నారా లోకేష్ గారు, ఆయనకి కూడా మనం పూర్తిగా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే జనసేన నేత పవన్ కళ్యాణ్ గారు, మరి వారు కూడా ఎంతో సపోర్ట్ గా ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మరి ఈ ప్రజా ప్రభుత్వానికి మద్దతుగా ఆయన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
కాజా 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 అదే చెప్పాలి.
అందుకే మీరందరూ కూడా ఎల్లవేళలా అందరికీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందు ఉన్నటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో పేద ప్రజలందరికీ నిత్యావసరాలు, బియ్యం, ఇలా సరుకులు వీటిలన్నింటినీ తక్కువ ధరకి ప్రతి ఒక్క పేదవాడికి అందాలనే సదుద్దేశంతో కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని గతంలో ఏరివేసినటువంటి కార్డులన్నింటినీ రీవెరిఫికేషన్ చేసి కొంతమంది కార్డులలో వాళ్ళ పిల్లల పేర్లు ఇలా ఎక్కకపోయినా కానీ ఈరోజు వాళ్ళన్నింటినీ సరిచేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ప్రతి ఒక్క పేదవారికి ఈ రే ఉచిత రే రేషన్ రూపాయి రూపాయికి అదివరకు అందన అన్న నందమూరి తారక రామారావు గారు కేజీ బియ్యం రెండు రూపాయలకి ఇచ్చారు. అప్పట్లో కేజీ బియ్యం ఎంత ఉండేదండి? మహా అయితే పది రూపాయలు ఉండేది. అలాంటిది ఇప్పుడు కేజీ బియ్యం నలభై ఐదు యాభై రూపాయల దాకా ఉన్నాయి. అలాంటి బియ్యాన్ని ప్రతి ఒక్కరికి ఉచితంగా అందజేస్తున్న ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానిది.